మీనన్ భరద్వాజ్తో చెప్తూ ఉంటాడు, నీ ధైర్యం నాకు నచ్చట్లేదు, నేను నిన్ను చంపేస్తాను అని గన్నును తీసి భరద్వాజ తలకి గురి పెడతాడు. మీనన్, నీకు దండం పెడతాను, నువ్వు ఆ రోజు షూట్ చేసినప్పటి నుంచి ఈయనకి మతి సరిగ్గా లేదు, ప్లీజ్ వదిలేసేయ్ అని రేఖ వేడుకుంటూ ఉంటుంది. లేదు చెప్తాను చెప్తానంటూ మీనన్ పక్కకు వస్తాడు. నా కోసం ఇప్పుడే చిరుతపులిలా జేడి వెతకడం మొదలుపెట్టి ఉంటుంది. నా కూతురు జగదాత్రి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది, నీ అంతు చూస్తుంది అని భరద్వాజ మనసులో అనుకుంటూ ఉంటాడు. దేవా, మన ప్లాన్ వెంటనే అమలైపోవాలి, ఫ్లైట్ హైజాక్ అయిపోవాలి, ఫ్లైట్లో యామిని మన మాట వినాలి, పని పూర్తయిపోయిన వెంటనే వీళ్ళందరినీ కూడా చంపేయాలి, ఈ విషయం తెలిసిన ఏ ఒక్కరు కూడా ప్రాణాలతో ఉండకూడదు, ఇదిగో వీళ్ళ ఇద్దరు కూడా అని మీనన్ ఇక చెప్తూ ఉంటాడు. అలాగే అలాగే బాయ్, యామినికి నేను ఫోన్ చేస్తాను అని దేవా అంటాడు. అయితే మీనన్ దగ్గర నుంచి నీకు ఫోన్ కాల్ వస్తుందన్నమాట, ఫ్లైట్ హైజాక్ చేయడానికి మొత్తం ప్లాన్ అమలు చేసుకుంటున్నారు అని దాత్రి ఇక ఫ్లైట్ 4 o'clockకి దాత్రి అని కేదార్ చెప్తాడు. ఇంత తక్కువ సమయంలో వాళ్ళని మీనన్ ఎక్కడ దాచిపెట్టాడు అన్న విషయం ఎలా తెలుసుకోవాలి, చాలా కష్టం. యామిని ఒక పని చేయి, మీనన్ దగ్గర నుంచి నీకు ఫోన్ కాల్ రాగానే నేను చెప్పినట్లు చెయ్యి అని ఇక జేడీ ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. అప్పుడే మీనన్ దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. నేను చెప్పినట్లు చెప్పు, ఏ మాత్రం మర్చిపోకు అని జేడీ ఇక జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. ఏంటి యామిని, నీకు మీ వాళ్ళ ప్రాణాలతో కావాలా వద్దా అని మీనన్ అడుగుతాడు. మీనన్, నువ్వు చెప్పిందైతే నేను చేస్తాను, కానీ ఇప్పటికిప్పుడు 2 గంటల్లో నువ్వు చెప్పిందంతా చేయాలంటే నాకు చాలా టెన్షన్గా ఉంది, కాబట్టి నాకు ఒకరోజు సమయం కావాలి. ఇప్పటికిప్పుడు నేను వెళ్ళాని అనుకో, వాళ్ళకి నా పరిస్థితి చూసి డౌట్ వచ్చేస్తుంది. ఒకసారి డౌట్ వస్తే ఏం జరుగుతుందో నీకు కూడా తెలుసు కదా, కాబట్టి నువ్వు చేయమన్న పని నేను రేపు చేస్తాను. ఈరోజు సిక్ లీవ్ కావాలని చెప్పి సిక్ లీవ్ పెట్టేసి రేపు నువ్వు చెప్పిందంతా కూడా ప్రీ ప్లాన్డ్గా అమలు చేస్తాను, నువ్వు చెప్పినట్లే చేస్తాను అని యామిని ఇక మీనన్తో చెప్తూ ఉంటుంది. ఏంటి యామిని, పోలీసులతో కలిసి నువ్వు స్కెచ్ వేయటం లేదు కదా అని మీనన్ అంటే, నా వాళ్ళు నాకు ప్రాణాలతో కావాలి కదా మీనన్, నేనెందుకు పోలీసులతో కలుస్తాను, స్కెచ్ వేస్తాను, నేను చెప్పేది విను, నమ్ము, నేను మన మంచి కోసమే చెప్తున్నా, ఎందుకంటే ఎవరూ దొరికిపోకూడదు కదా అని జేడీ చెప్పినట్లుగానే యామిని ఇక మీనన్తో ఫోన్లో చెప్తూ ఉంటుంది. సరే అయితే రేపు ఉదయం డ్యూటీ వేయించుకొని నేను తీసుకురమ్మన్న పార్సల్ తీసుకొచ్చేసాయి అని మీనన్ ఫోన్ పెట్టేస్తాడు. వెరీ గుడ్ యామి, చాలా బాగా చెప్పావు అంటూ రమ్య ఉన్న కార్ దగ్గరికి యామినిని ఇక జేడీకేడి తీసుకొస్తారు. రమ్య యామినిని సేఫ్ హౌస్కి తీసుకువెళ్ళు అని జేడీ అంటుంది. ఇక యామిని చాలా ప్రేమగా జేడీని హక్ చేసుకుంటుంది. Thank you JD, నన్ను నా ఫ్యామిలీని కాపాడుతున్నందుకు అని యామిని thanks చెప్పి కారులో రమ్యతో బయలుదేరి వెళ్తుంది. మీనన్ వల్ల ఎంత భయపడి ఉండకపోతే ఇలా ప్రాణాలు తీసుకోవాలనుకుంటుంది యామిని అని కేడీ అంటూ ఉంటే, ఆ మీనన్ మళ్ళీ నా ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నాడు, ఇక వదలకూడదు అని దాత్రి అంటుంది. తర్వాత ఇక బాబు ఏడుస్తూ ఉంటాడు. ఉండు పాలు పట్టిస్తాను అని కౌశికి తీసుకువెళ్ళబోతూ ఉంటుంది. ఆగు కౌశికి, నీ బిడ్డ కానప్పుడు నువ్వు తల్లి పాలు ఎలా ఇస్తావు, డబ్బా పాలు పట్టించు అని దాత్రి చేతికి ఇచ్చేయి అని ఆదిలక్ష్మి ఇక గొడవ చేస్తూ ఉంటుంది. అవును ఆదిలక్ష్మి చెప్పింది నిజమే కదా అని వైజయంతి, నిషి, యువరాజ్ కూడా ఇక ఆదిలక్ష్మి తరపు మాట్లాడుతుంటారు. అసలు తల్లిపాల గురించి మీకేం తెలుసు, అయినా DNA test చేయిద్దామని చెప్పాం కదా, అంతవరకు పాలు ఇవ్వనివ్వండి అని ధాత్రి, కేదార్, కౌశికి ఎంత చెప్తున్నా కూడా ఆదిలక్ష్మి, వైజయంతి అసలు వినిపించుకోరు. అవును కౌశిక్ మాట వినమ్మా అని సురేష్ కూడా చెప్తాడు. లేదు నువ్వు ముందు పాలు పట్టించనే పట్టించకూడదు అని ఆదిలక్ష్మి అయితే గొడవ చేస్తూ ఉంటుంది. అయితే మీరు అత్తయ్యగా మీరు ఏం చెప్పినా నేను వింటాను, కానీ నా బాబు విషయంలో మాత్రం మీ మాట అస్సలు వినను అని కౌశికి అనగానే, అంటే నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తున్నావన్నమాట, నేను ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండను అని బ్యాగ్ కోసం పైకి వెళ్తుంది. ఇంకా కౌశికి, నేను ఇంట్లో ఉంటే నిన్ను బిడ్డని బాధ పెడుతూనే ఉంటాను, నేను మీకు దూరం అయితే మీరన్నా సంతోషంగా ఉంటారు అని సురేష్ అంటే, సురేష్ అలా మాట్లాడకు, అత్తయ్యని నేను ఆ ఉద్దేశంతో మాట్లాడలేదు అని కౌశికి చెప్తూ ఉంటుంది. నీ గురించి నాకు తెలియదా కౌశికి, కానీ అమ్మే వినటం లేదు అని ఈ చెడ్డ తండ్రి ఈ బాబుకి దగ్గరగా ఉండకూడదు అని సురేష్ అంటాడు. రా సురేష్ వెళ్దాం అని ఆదిలక్ష్మి ఇక సురేష్ చేపట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటుంది. దాత్రి, కేదార్ ఎంత చెప్తున్నా కూడా ఇక ఆదిలక్ష్మి వినిపించుకోదు. దాత్రి, ఇప్పుడు బాబు వెళ్ళిపోతే అక్క చాలా బాధపడుతుంది, ఇన్ని రోజులు అక్క ఎంత సంతోషంగా ఉందో చూసాం కదా అని కేదార్ అంటాడు. ఒక పంచి కేదార్ అని వాళ్ళిద్దరు కూడా ఒక ప్లాన్ వేసుకుంటారు. చెరొక వైపు వెళ్తూ ఉంటారు. ఇదేందమ్మే వీళ్ళిద్దరూ విడిపోయారని మనం సంతోషపడుతూ ఉంటే ఈ భార్యాభర్తలు చెరొక వైపు ఎందుకు వెళ్తున్నారు అంటావు అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. అమ్మ ఒక్కసారి నేను చెప్పేది విను అని సురేష్ ఎంత చెప్తున్నా కూడా అసలు ఆదిలక్ష్మి వినకుండా కారు తీస్తావా లేదా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే వెనకాల కేదార్ పరిగెత్తుకుంటూ వచ్చి ఒక్కసారి నేను చెప్పేది వినండి అని బతిమలాడుతూ ఉంటాడు. లేదు కౌశికి అలా మాట్లాడిన తర్వాత ఒక్క క్షణం కూడా ఉండను అని ఆదిలక్ష్మి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే దాత్రి ఒక బిందెని తీసుకొస్తుంది. వెనక వైపు నుంచి వచ్చి ఆదిలక్ష్మి గమనించకుండా ఆదిలక్ష్మి ముఖం పైన బిందెని బోర్లించేస్తుంది. అయ్యయ్యో ఎవరు నా తలపై ఇలా బిందె పెట్టేశారు అని ఆదిలక్ష్మి అరుస్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు అదేంటండి బిందెను ఇలా ఇరికించేసుకున్నారు అని దాత్రి అడుగుతూ ఉంటుంది. నేను ఇరికించుకోలేదు, ఎవరో వెనుక వైపు నుంచి వచ్చి నా ముఖంపై ఇలా బిందెను బోర్లించేశారు, ఇప్పుడు నా తల ఏమో ఇలా ఇరుక్కుపోయింది, రావటం లేదు, నాకు ఊపిరి ఆడటం లేదు అని ఆదిలక్ష్మి ఇక అరుస్తూ వెలువెల్లాడుతూ ఉంటుంది. అప్పుడే కారులో కూర్చున్న సురేష్ కాస్త అదేంటమ్మా బిందెలో ఎలా ఇరుక్కుపోయావు, లోపలికి వెళ్దాం పదా అని చెప్తూ ఉంటాడు. అవునవును లోపలికి రండి అని కేదార్ దాత్రి కూడా ఇక ఆదిలక్ష్మిని లోపలికి తీసుకొస్తారు. అప్పుడే బూచి ఇక ఆదిలక్ష్మిని ఏడిపిస్తూ ఉంటాడు. అదేంటి బిందెలో తలపెట్టారు, బిందె లోపల ఏముందని చూడడానికి తలపెట్టారా ఏంటి, లోపల తల బాగానే ఉందా అని ఆవిడ తలపై బిందెపై కొడుతూ ఉంటాడు. రే బూచిగా, బిందెలో నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత నీ సంగతి చెప్తానురా అని ఆదిలక్ష్మి అంటుంది. అప్పుడే వైజయంతి ఇలా బిందెలో తల ఎలా ఇరికించుకున్నారు అని దగ్గరికి రావడంతో అప్పుడే బూచి ఆవిడ్ని కాస్త తోయడంతో ఆ బిందె కాస్త వైజయంతి తలకి తగులుతుంది. అబ్బా అని ఆదిలక్ష్మి, ఏంటి నా తలని నీ బిందెతో ఇలా పగలగొట్టావు అని వైజయంతి తల పట్టుకుని రుద్దుకుంటూ ఉంటారు. అసలు బిందెలో నీ తల ఎలా ఇరుక్కుపోయిందంటే ఎవరు మాట్లాడరేంటి అని అందరూ కూడా ఇక దాత్రి వైపే చూస్తూ ఉంటారు. అదేంటి అందరూ నా వైపు చూస్తున్నారు, నేను ఈవిడ ముందే ఉన్నాను, ఏంటి కేదార్ అని దాత్రి అడుగుతూ ఉంటుంది. నేను ఈవిడతో మాట్లాడుతూ ఉన్నానా, అప్పుడే దాత్రి అక్కడికి వచ్చింది, బిందె పైనుంచి వచ్చి ఈవిడ తలపై పడింది, ఇక తల ఇరుక్కుపోయింది అని కేదార్ అంటాడు. ఏంటి మీరు నాటకాలు ఆడుతున్నారా, బిందె దానంతటితో వచ్చి ఎలా ఈవిడిపై పడుతుంది, ఎలా ఇరుక్కుపోతుంది అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. ఇదే జరిగింది అని కేదార్ దాత్రి అంటారు. అన్నయ్య మనం తీయటానికి ప్రయత్నిద్దాం అని కేదార్ దాత్రి తీయటానికి ఇక సురేష్ ఇక బూచి హెల్ప్ తీసుకుని ట్రై చేస్తుంటారు. యువరాజ్ నీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారన్నావు కదా, వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించు అని సుధాకర్ చెప్తాడు. వెంటనే యువరాజ్ ఫోన్ చేస్తాడు. నాన్న వాడు ఊర్లో లేడంట, రావడానికి వారం పడుతుందంట అని యువరాజ్ అంటాడు. వేరే వాళ్ళని పిలిపించండి అని నిషి చెప్తుంది. వేరే వాళ్ళని పిలిపిస్తే అత్తయ్య గారి ప్రాణాలకి పెద్ద ప్రమాదం, ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద కత్తులు కట్టర్లు తీసుకొస్తారు, కొంచెం కదిలినా కూడా ఈవిడ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అత్తయ్య గారు, అర్థమవుతుందా అని దాత్రి అడుగుతుంది. అలాంటిది ఏం జరగదులే అని నిషి చెప్తుంది. ఏమండి నేను పిలిపించినా మరి మీ ప్రాణాల మీదకి మీకు ఆశ లేదా అని దాత్రి అడుగుతుంటుంది. వద్దొద్దు, మరి వారం రోజులే అలా ఇలాగే నేను ఎలా ఉండాలి అని ఆదిలక్ష్మి అడుగుతుంటుంది. అవును అన్నం ఎలా తింటుంది అని కౌశికి అడుగుతుంది. దానికి నేను ఏర్పాటు చేస్తాను కదా, నేను వంట ఏర్పాటు చేసే వరకు మీరు ఇక్కడే కూర్చొని ఉండండి అని దాత్రి పక్కకు వెళ్తుంది. అత్తయ్య ఈవిడ బయటికి వెళ్లకుండా ఇది ఎలా ప్లాన్ చేసిందో అర్థమవుతుందా అని నిషి అడుగుతూ ఉంటుంది. ఈ ఆదిలక్ష్మి ఉండటం కూడా ఒకందుకు మంచిదిలే అమ్మి, ఎందుకంటే కౌశికిని బాబుని వేరు చేయడానికి ఉపయోగపడుతుంది కదా అని వైజయంతి అంటుంది. దాత్రి కిచెన్లో ఇక వంట చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే కౌశికి అక్కడికి వస్తుంది. దాత్రిని పైనుంచి కింద వరకు చూస్తూ ఉంటుంది. ఏంటిది ఇలా అలా చూస్తున్నారు అని దాత్రి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారి తలపైకి ఆ బిందె ఎలా వచ్చింది, ఇది నీ పనే కదా అని కౌశికి అడుగుతుంది. అయ్యో వదిన నాకేమీ తెలియదు, పిల్లాడి ఆకలి గురించి ఆవిడికి ఇలా బుద్ధి చెప్పడానికే ఆ దేవుడే ఇలా చేసినట్లున్నారు, నేనేం చేయలేదు అని దాత్రి చెప్తుంది. నువ్వు ఎవరికీ దొరకవు కదా దాత్రి అని కౌశికి నవ్వుతూ ఉంటుంది. దాత్రి కూడా నవ్వుతూ ఉంటుంది. అక్కడ వాళ్ళు ఆకలికి మాడిపోయేలా ఉన్నారు, మీరు కబుర్లు చెప్పుకుంటున్నారా అని కేదార్ అక్కడికి వస్తాడు. ఇక ఆదిలక్ష్మిని డైనింగ్ టేబుల్ ముందు బిందెతోనే అలాగే కూర్చోబెడతారు. మిగతా అందరూ కూడా భోంచేస్తూ ఉంటారు. జగదాత్రి నాకెలా ఫుడ్ పెడతావు అని ఆదిలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడే దాత్రి ఒక స్పూన్ని వంపుగా చేసేసి అన్నం ముద్దల్ని ఆ స్పూన్కి అందిస్తూ ఉంటుంది. వాటర్కి ఏమో ఒక స్ట్రా, పెద్ద స్ట్రా వేసి అందిస్తూ ఉంటుంది. అలా ఆవిడ భోజనం పూర్తి చేసేస్తుంది. ఆదిలక్ష్మి ఒక్కతే హాల్లో కూర్చొని ఉంటుంది. అప్పుడే నిషి, వైజయంతి ఆవిడ పక్కన కూర్చుంటారు. అసలు ఇదంతా ఆ జగదాత్రి పని అని మీకు అర్థమవుతుందా అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కౌశికి బాబుని నేను ఎలా దూరం చేస్తానో చూడు, నేను ఆల్రెడీ ఒక ప్లాన్ అమలు చేస్తున్నాను అని ఆదిలక్ష్మి అంటుంది. అప్పుడే ఇదంతా చాటుగా విన్న కేదార్ దాత్రి కౌశికి వదినికి బాబుని కౌశికి వదిని బాబుని దూరం చేయాలని వీళ్ళు ఎలా కుట్ర చేస్తున్నారు చూడు, మనం అడ్డుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే సుజాత భర్త ఇద్దరు కూడా నా బాబు ఎక్కడా, నా బాబు ఎక్కడా అంటూ అక్కడికి రావడంతో ఎవరండి మీరు వెళ్ళిపోండి అని దాత్రి కేదార్లు అంటారు. లేదు, మీ బాబు కిడ్నాప్ అయినప్పుడే మా బాబును కూడా కిడ్నాప్ చేశారు, మేము ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశాము, మా బాబు మీ ఇంట్లోనే ఉన్నారని చెప్పారు, ఎందుకంటే కిడ్నాపర్లు పొరపాటున మా బాబుని మీకు ఇచ్చేశారంట అని చెప్తూ ఉంటే అప్పుడే ఎవరు జగదాత్రి వెళ్ళు అంటూ కౌశికి బాబుని ఎత్తుకుని రావటం, అప్పుడు బాబుని చూసేసి వీడే నా బాబు, మర్యాదగా ఇచ్చేసేయండి అని ఆ సుజాత కౌశికి చేతిలో ఉన్న బిడ్డని లాక్కుంటుంది. వీడు మా వదిన బిడ్డ అని దాత్రి కేదార్లు ఎంత చెప్తున్నా కూడా ఆవిడ వినిపించుకోదు. ఆవిడ భర్త కూడా అసలు విననే వినరు. అవును, డిఎన్ఏ కూడా మ్యాచ్ కాలేదు కదా అని ఆదిలక్ష్మి వైజయంతి అంటారు. ఇదంతా నా ప్లానే అని ఆదిలక్ష్మి వైజయంతి నిషికి చాలా గర్వంగా మెల్లగా చెప్పుకుంటూ ఉంటుంది. డిఎన్ఏ మ్యాచ్ కాకుండా మా బాబుని మీరు కిడ్నాప్ చేసి మీ దగ్గరే పెట్టుకోవాలనుకుంటున్నారా అని, మా బాబుని మేము తీసుకువెళ్ళిపోతాం అని వాళ్ళు మా బాబుని మేము తీసుకువెళ్ళిపోతాం అని వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళని చూస్తుంటే నాకెందుకో డౌట్ వస్తుంది కేదార్, ఖచ్చితంగా వీళ్ళు మోసం చేయడానికే వచ్చారు అని దాత్రి కనిపెడుతుంది.